V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వాళ్ళ చెప్పిన పని నమ్మకంగాను చాకచక్యంగాను చేసుకొచ్చినందుకు ప్రతిఫలం అందుకోండి. జగ్గు, ఖాన్, జానీ, హలో కిషోర్, నువ్వు కూడా డబ్బు అందుకోవటానికి తగిన వార్తలు ఏమైనా పట్టుకొచ్చావా?
<laughs> నేను చెప్పే కబురు ఎంత విలువైనదో నువ్వే నిర్ణయించుకో బాస్. మా బావ చేత పట్టుబడ్డ బహదూర్ స్పృహ లేకుండా ఆసుపత్రిలో పడున్నాడు. రేపు వాడికి స్పృహ రాగానే బలవంతాన వాడి చేత మన రహస్యమంతా రాబట్టుకోవాలనుకుంటున్నాడు మా బావ.
గాడ్ గాడ్, చాలా ముఖ్యమైన వార్త తెచ్చావు. అందుకో ఈ డబ్బు. కిషోర్, పట్టుబడ్డ ఆ పరమాత్ముడు కళ్ళు తెరిస్తే నీ బావ బెదిరించడం ఖాయం. దాంతో వాడు మన జీవిత చరిత్రలన్నీ గడగడా చదివేస్తాడు. కనుక వాడు కళ్ళు తెరవకూడదు, వాడికి తెల్లవారకూడదు. కిషోర్, వెయిట్ వెయిట్. ఆ శుభకార్యం అంటే వాణ్ణి చంపే శుభకార్యం నీ చేతుల మీదుగానే జరిపిస్తే ఈ డబ్బంతా నీది.
బాస్, ఏమిటి నువ్వనేది? వాడిని నేను హత్య చేయాలా? <laughs> నో, అది నా వల్ల కాదు బాస్. నా గురించి నీకు బాగా తెలుసు. హత్యలు, రక్తపాతాలు, దొంగతనాలు, దోపిడీలు ఇలాంటి అఘాయిత్యాలు ఏమి చేయని నీకు ఆ రోజు చెప్పాను. ఏ రోజు? నీ ముఠాలో చేరిన రోజునే. అడ్డదారిలో నడుస్తున్నా ఇలాంటి అఘాయిత్యాలు నా చేత చేయించలేవు, ఎంత డబ్బిచ్చినా సరే.
ఆల్ రైట్, ఆల్ రైట్. అయితే మహాపురుషుడవైన నువ్వు మామూలు పనకుడి చేయి.
ఏమిటది?
Sorry.
Never mind.
బాస్, నువ్వు అనుమానించినట్లే మా బావ ఆ వార్డులో కాపు కాశాడు. నన్ను చూసి వెంటపడ్డాడు. నేను అతని ఆసుపత్రి నుంచి బయటకు వచ్చేలా చేశాను. కనుక మన జానీ తన పని తేలిగ్గా ముగించుకుని ఉండొచ్చు.
బాస్, ఏమాత్రం తేడా లేకుండా పని జరిపేశాను. వాడి ప్రాణాలు తీసేశాను.
<laughs> Very good, very good. చేసిన పనికి అందుకోండి బహుమానం. కిషోర్, జానీ చేసిన పని కూడా నువ్వే చేసుంటే ఇది కూడా నీదే అయ్యుండేది. Johnny, take it. By the by Kishore, నీ వెంట తాచుపాములా తరుముకొచ్చిన మీ బావ నీ ముఖ సౌందర్యాన్ని చూడలేదు కదా?
లేదు, అతను నన్ను ఏమాత్రం గుర్తించలేదు.
Very good. ఇక మనల్ని గురించి అనుమానించడానికి మీ బావకు ఏ ఆధారమూ లేదు.
ఈ సందర్భంగా మనకి దొరికిన ఆధారాలు రెండు. ఒకటి కర్చీఫ్.
దానివల్ల ప్రయోజనం ఏముంది బాబు? ముక్కు మూతి తుడుచుకోవడం తప్ప.
బాబాయ్, కాస్త బుద్ధి ఉపయోగించి చూడు. కారులో కర్చీఫ్ దొరికింది అంటే ఇది ఆ కారు డ్రైవ్ చేసిన వాడిదే అయి ఉండాలి. దీని మీద కే అనే అక్షరం ఉంది అంటే వాడి పేరు కూడా కే అనే అక్షరంతోనే ప్రారంభం అవుతూ ఉండాలి.
సరే, రెండో ఆధారం ఏమిటి?
ఆ కారు బ్లూ స్టార్ క్లబ్ దగ్గర ఆగింది అంటే ఆ క్లబ్కి ఆ ముఠాకి ఏదో సంబంధం ఉండి ఉండాలి.
ఇవాళ సాయంకాలం క్లబ్లో నువ్వు ఈ గిటార్ వాయిస్తున్నావు.
ప్రత్యేకంగా దీన్నే ఎందుకు వాయించాలి?
ఇదో పరమ పవిత్రమైన గిటార్ అని కాదు, దీనిలో మనం ఒక దొరబాబుకు అందజేయాల్సిన వజ్రాలున్నాయి. ఇవిగో.
గుడ్. దీన్ని ఎలా అందజేయాలి?
సింపుల్. ప్రోగ్రాం జరుగుతుండగా మధ్యలో నువ్వు ఆ తీగ తెంపేస్తావు. నీ ముందు కూర్చున్న ఆ దొర టేక్ this man అని తన దగ్గర ఉన్న గిటార్ నీకు అందిస్తాడు. నువ్వు thank you very much అని దీని వాడికి ఇస్తావు. ప్రోగ్రాం అయిపోయాక నువ్వు టాయిలెట్స్ లోకి వెళితే వాడు డబ్బు పెట్టి నీకు ఇస్తాడు. That's all. Okay.
Ladies and gentlemen, మీలో ఎవరైనా సరే మా club top pop singer mister Kishore కుమార్తో పాటలోనూ ఆటలోనూ పోటీ చేయవచ్చు. పోటీలో గెలిస్తే ఫ్రీగా మా క్లబ్ లైఫ్ మెంబర్షిప్ సంపాదించవచ్చు. ఎవరైనా పోటీ చేసేవారున్నారా?
Thank you.
Okay.
బాబుగారు, బాత్రూమ్ నెంబర్ ఫైవ్లో మార్పిడి జరుగుతుంది.
What friend, డబ్బంతా కరెక్ట్గా ఉందిగా?
బిజినెస్లో తేడా ఉంది. గిటార్ ద్వారా డైమండ్స్ అందచేయడం చాలా గొప్ప plan.
Thank you, see you again.
Congratulations. Thank you.
Kishore, Kishore, Padma ఇంట్లో ఉందా?
లేదు,
పద్మకి నువ్వు చేసే పని తెలుసా?
తెలుసు, గిటార్ ప్లే చేస్తానని.
తెలివిగా మాట్లాడు కిషోర్. నువ్విప్పుడేం చేస్తున్నావో నాకు బాగా తెలుసు. నిన్న నేను నిన్ను తరిమినప్పుడు నువ్వు తప్పించుకునే ప్రయత్నంలో కారులో మరచిపోయిన కచ్చి చెమటలు పట్టాయి. తుడుచుకో. జీవితంలో నేను ఊహించనివి నమ్మలేనివి నాకు ఎదురవుతున్నాయి. ఉత్తముడని నమ్మిన మా డాడీ ఆనాడు నేరస్తుడని రుజువయ్యింది. మంచివాడివని నమ్మి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసినందుకు నువ్వు నేరస్తుడవని ఈనాడు రుజువయ్యింది. కిషోర్, అగాధాలు అవరోధాలు ఉన్న ఈ దారిలో ఎందుకు అడుగుపెట్టావు? ఏమి సాధించాలని అడుగుపెట్టావు?
నేను ఇలా మారటానికి, ఈ దారిలోకి రావడానికి కారకులు మీ నాన్నగారు.
కిషోర్,
అవును, డబ్బులే నేను పద్మను ప్రేమించానని తెలిసి మీ నాన్న మా ఇంటికి వచ్చాడు.
నా పేదరికాన్ని చూసి హేళన చేశాడు, అవమానించాడు. పెళ్లి జరిగాక వచ్చి ముష్టి వాడికి ధర్మం ఇస్తున్నట్టుగా ఒక చెక్ బుక్ అందించి తన ఐశ్వర్యాన్ని, అహంకారాన్ని చూపించాడు. ఆ నిమిషాన్ని నిర్ణయించుకున్నాను, నా భార్య బిడ్డల్ని ఐశ్వర్యంలో ముంచెత్తాలి అని. అందుకే అందుకే నేరమని తెలిసి స్మగ్లర్స్తో చేయగలిపాను. వేలకు వేలు డబ్బు సంపాదిస్తున్నాను.
సంపాదించే డబ్బుతో నువ్వు సాధించేదేమిటి?
ఏదైనా సాధించవచ్చు. డబ్బుతో పరువు కొనొచ్చు, పరపతి కొనొచ్చు, నా భార్యను సుఖంలో ముంచొచ్చు, నా బిడ్డలో కష్టం తెలియకుండా పెంచుకోవచ్చు.
కిషోర్, కానీ ఒక్క విషయం మర్చిపోతున్నావు. ఎదిగిన నీ బిడ్డ నువ్వు ఈ డబ్బు ఎలా సంపాదించావో తెలిస్తే నిన్ను చూచి అసహ్యించు, నీకు దూరం అవుతా. అప్పుడు ఈ సొమ్మేది సాయపడదు. పోలీసులకు నువ్వు పట్టుబడ్డ రోజున అవమానంతో నీ భార్య బిడ్డలు తల వంచుకుంటారు. అప్పుడు ఈ ఐశ్వర్యం నీకెందుకు పనికిరాదు. నువ్వు తిరిగే చెడ్డదారుల్లో ఆ చెడ్డ వాళ్ళ వల్లే నువ్వు కుక్క చావు చచ్చిన రోజున ఈ ధనం నిన్నేమీ కాపాడలేదు.
రాజా,
నీకు ముందు ఇదే మార్గంలో నడిచిన ఒక పెద్ద మనిషి బ్రతుకు ఉదాహరణగా తీసి చూసుకో. ఆస్తిపాస్తులు ఎంత ఉన్నా కొడుకు కాదనిపోయాడు. చేయి కలిపిన ఆ దుర్మార్గులే చివరికి ప్రాణం తీశారు. నీ బ్రతుకు కూడా అంతే కావాలా? నీ కథ అలాగే ముగవాలా? అలా జరగటానికి వీల్లేదు. నా చెల్లెలికి అన్యాయం జరగటానికి వీల్లేదు. అందుకే ఆ ముఠా అంతం కావాలి. కిషోర్, చెప్పు, ఆ ముఠా ఉండేదెక్కడ? దానికి నాయకుడు ఎవడు?
నో, నాకేమీ తెలీదు, నన్నేం అడక్కు.
నో నో, నీకు తెలుసు. నా పగ సాధించడానికి, నా లక్ష్యం నెరవేరటానికి ఈ నిజం నాకు తెలియాలి. చెప్పు.
No,
You must.
అన్నయ్య, ఏంటన్నయ్య, ఏం జరిగింది?
కిషోర్, బాగా ఆలోచించుకో. ఎవరి జీవితానికి వారే కర్తలు. బాగు చేసుకోవటం, పాడు చేసుకోవటం వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఏది ఏమైనా రేపు ఉదయానికి నేను అడిగిన దానికి సమాధానం చెప్తావని ఆశిస్తాను. వస్తా.
అన్నయ్య, అన్నయ్య, ఏం జరిగింది అన్నయ్య? ఏమండి, అన్నయ్య ఎందుకు అలా మాట్లాడాడు? మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో చెప్పండి.
ప్లీజ్ పద్మ, నేనేమి చెప్పలేను, నన్నేమి అడక్కు.
రాజా, అతనిలో మార్పు వస్తుంది. నీ దగ్గరకు వచ్చి నిజం చెప్పి తీరుతాడు.
రాజాబాబు, కిషోర్ బాబు డబ్బు కోసం ఆ పని చేసి ఉండొచ్చు. స్వతహాగా ఆ బాబు షడ్డోడు కాదు గనక తప్పకుండా మారతాడు. మన దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్తాడు బాబు.
చెప్పడం ఏమిటి, వెంటనే వెళ్ళి ఆ ముఠాన్ని పట్టుపట్టాడించేసి బొక్కలు నొక్కేయడమే.
నా ఆశ అదే. కిషోర్లో మార్పు వస్తుంది, నా లక్ష్యం నెరవేరుతుంది, అతను పద్మవ్యూహంలో నుంచి బయటపడతాడు, నా చెల్లెలికి అப்புறம் బాగుపడుతుంది.
బావా, మీరు చెప్పింది నిజమే. ఆ దుర్మార్గం నుంచి దూరంగా వచ్చేస్తాను. మీకు అన్ని విషయాలు చెప్పేస్తాను.
ఏమండి, ఏమండి, మన మన బాబుని ఎవరో కారులో వచ్చి ఎత్తుకుపోయారండి.
ఏమిటి పద్మ, ఏం జరిగింది? మన బాబుకి మన బాబుకి ఏమైంది? ఎవరో ఎత్తుకుపోయారు.
Hello, Kishore speaking.
నువ్వే మాట్లాడతావని నాకు తెలుసు. మాట్లాడుతున్న నేనెవరో నీకు తెలుసు. మిస్టర్ కిషోర్, నీ ముద్దుల భార్య గారాల బిడ్డ కోసం ఘోరంగా రాగాలు తీస్తున్నది కదూ.
అంటే మీరేనా మా బాబుని
ఎత్తుకుపోయింది అని అడగబోతున్నావు కదూ? అవును, నేనే. నా గురించి నీ బాబుకు చెప్పకుండా ఉంటావని నీ బాబును బంధించాను.
ఒరే ఒరే రాక్షసుడా, నా బాబుని ఏమైనా చేసావంటే?
ఇంకా చేయలేదు, చేద్దామని అనుకుంటున్నాను. Wish me best of luck.
ఏమండి, ఎవరండి బాబు నెత్తుకుపోయిన వాళ్ళేనా? వాళ్ళేం కావాలంటున్నారు? ఏది అడిగినా ఇచ్చేద్దాం. డబ్బు, నగలు, ఇల్లు, ఆఖరికి మన ప్రాణాలైనా ఇచ్చేద్దామండి.
పద్మ, ఏడవ పద్మ, నా ప్రాణాలు తెగించైన బాబుని తెస్తాను. రాస్కెల్, ఎక్కడా నా కొడుకు? ఎక్కడా? మర్యాదగా నా కొడుకు నాకు అప్పగించు, లేదా ఏనాడు చేయకూడదనుకున్న ఘోరం ఈనాడు చేస్తాను. నిన్ను చంపి హంతకుడుగా మారుతాను. రాస్కెల్.
తొందరపడకు సింహకిషోర్, నన్ను చంపే ప్రోగ్రాం కాస్త ఆపు చేసి ఒక్కసారి అటు చూడు.
బాబు, బాబు,
పైనున్న ఆ పంజరాన్ని చూడు. నీ బిడ్డను ఆ పంజరంలో బంధించబోయే ముందు ఆ పంజరానికి ఉన్న స్పెషాలిటీ నీకు చూపించాలి. జగ్గు, ఆ పంజరంలో బొమ్మ ఉన్నా బిడ్డ ఉన్నా ఈ స్విచ్ నొక్కితే చాలు. ఆ విధంగా కథ ముగుస్తుంది. జగ్గు, కుర్రాన్న పంజరంలో పెట్టు. కిషోర్, నువ్వు అక్కడికి వెళ్ళేలోగా నేను ఇక్కడ స్విచ్ నొక్కేస్తాను.
కిషోర్, నీ బిడ్డ నీకు దక్కాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి. ఆ కత్తి తీసుకువెళ్ళి నీ బావరాజాను హత్య చేసి రావాలి.
బాస్.
ఆ అవును, నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపి తీరాలి. కిషోర్, కత్తి అందుకుంటావా, స్విచ్ నొక్కమంటావా? త్వరగా తెలుసు. కిషోర్, నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపి తీరాలి.
ఏ ఆగిపోయారే? ఎత్తిన కత్తిని దించండి, నా గుండెల్లోకి దించి చంపండి.
పద్మ,
మీరు చంపడానికి సిద్ధపడ్డది మా అన్నయ్యనేగా. నాలోనూ మా అన్నయ్యలోనూ ప్రవహించేది ఒకే రక్తం. మా ఇద్దరిలో ఎవరిని పొడిచినా బయటకు వచ్చేది ఒకే రక్తం. పొడవండి.
పద్మ,
అన్నయ్య మీ గురించి, మీరు చేసే నేరాల గురించి చెప్తే నమ్మలేకపోయాను. నేను కళ్ళకద్దుకునే హారతి అందర్నీ కాల్చే కొరివెని ఊహించలేకపోయాను. ఏమండి, మీరింత పాపానికి సిద్ధపడ్డానికి కారణం అడ్డదారులు అడుగు పెట్టడమేగా. నేరాలు చేసి లక్షలు సంపాదించి మమ్మల్ని మిద్దెల్లో మేడల్లో ఉంచే బదులు న్యాయమైన డబ్బుతో ఏ చెట్టు నీడనో మాకు పట్టెడు మెతుకులు పెడితే ఆనందించేదాన్నండి.
పద్మ,
ఇప్పటికైనా తెలిసిందా కిషోర్, నేను చెప్పిన మాటల్లో సత్యం? ఇప్పటికైనా తెలిసిందా? నువ్వు ఫలానా అని తెలిసిన రోజున నీ భార్య బిడ్డలు నిన్ను గురించి ఏమనుకుంటారో తెలిసిందా?
తెలిసింది బావా, కానీ వాస్తవం తెలిసేసరికి పరిస్థితులు చేయి దాటిపోయాయి. నిన్ను హత్య చేస్తే తప్ప బాబును ప్రాణాలతో వదిలిపెట్టమన్నారు. అందుకని అందుకని దేవుడు లాంటి మంచి మనిషివి నిన్ను చంపడానికి ప్రయత్నించాను. నన్ను క్షమించు బావా, ప్లీజ్.
బాధపడ కిషోర్, ఇప్పటికైనా నువ్వు నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన కర్తవ్యం ఆ దుర్మార్గుల బారి నుండి బాబును రక్షించాలి.
బావా, ఈ క్షణంలో ఆ ముఠాన్ని పట్టడానికి నేను సిద్ధమే. మిమ్మల్ని పోలీసులు వెంట పెట్టుకుని ఆ స్థలానికి ఇప్పుడే నేను తీసుకెళ్తాను.
కానీ కిషోర్, మనం తొందరపడితే బాబు ప్రాణాలకే ప్రమాదం. ముందు బాబును రక్షించి ఆ తర్వాత వాళ్ళ పని పట్టాలి.
దానికి ఒక్కటే మార్గం ఉంది.
ఏమిటి బావా?
కమాన్, నన్ను చంపి నా శవాన్ని సముద్రంలో పారేశానని చెప్పి నీ బాసును నమ్మించి బాబును బయటికి తీసుకు, ఆ తర్వాత ఆ ముఠా ఆట కట్టిద్దాం.
అలాగే బావా, అంతవరకు మీరు బయటపడకుండా రహస్యంగా ఉండండి.
ఓకే.
అవును బాస్, మా బావతో మాట్లాడే పని ఉందని చెప్పి నమ్మించి కారులో బీచి తీసుకెళ్ళాను. ఎవరూ లేని చోటు చూసి పొడిచి చంపేశాను. శవాన్ని సముద్రంలో పడేశాను.
అంటే శవం కూడా కనిపించకుండా మాయం చేశావన్నమాట. హత్య చేయటం మొదటిసారైనా మంచి అనుభవం గలవాళ్లాగా చేశావు. గుడ్.
బాస్, నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను. ఇక నా బిడ్డ నాకు ఇచ్చే.
తప్పకుండా. నా పని ఎంతో విశ్వాసంగా నెరవేర్చావు. నేను కూడా నా మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను. తీసుకెళ్ళిన బిడ్డ.
బాబు.
ఏమిటి పద్మ, కిషోర్ ఇంకా ఇంటికి రాలేదా?
అవునన్నయ్య, ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు. బాబు సంగతి ఏమైందో తెలియలేదు. వాళ్ళిద్దరికి ఏం ప్రమాదం జరిగిందో అని నాకు భయంగా ఉందన్నయ్య.
అమ్మా, నీ పసుపు కుంకుమ నిలబెడతాను, నీ బిడ్డ నీకు అప్పగిస్తాను.
రాజా, వాళ్ళిద్దరినీ రక్షించాలన్నా, ఆ దుర్మార్గులు పట్టుకోవాలన్నా మనం ఆ స్థావరం ఎక్కడుందో ముందు తెలుసుకోవాలి.
ఏముందమ్మా, ఆ ముఠాకి సంబంధించిన వాడు ఎవడైనా దొరికితే వాడిని డోలు వాయించినట్టు వాయిస్తే కావాల్సింది కక్కుతాడు.
ఆ సరిగ్గా గుర్తు చేశావు. ఆ ముఠాకు సంబంధించిన మనిషి ఒకడు మనకు బాగా తెలుసు.
ఎవరు రాజా?
వాడే టాక్సీ డ్రైవర్ కేసులో మనం జైలుకు పంపించామే డేవిడ్ జోన్స్. వాడు ఎల్లుండి జైలు నుంచి బయటికి వస్తాడు. వాడు స్మగ్లరే కనుక ఈ ముఠా విషయాలు వాడికి బాగా తెలుసుంటుంది.
పార్వతి, బాబు, ఏమిటి, ఏం జరిగింది?
నువ్వు చేసిన పనికి నీకే ఆరు మాసాల లోపల కూర్చున్నావు. ఇరుగు పొరుగు కాకులు గద్దల్లో పొడుస్తుంటే, పిల్లల ఆకలి ఆకలని ఏడుస్తుంటే నా చావు నేను చచ్చాను. ఆ మహారాజు కనుక దయతో మమ్మల్ని ఆదరించకపోతే ఈ పాటికి నేను పిల్లలు ఏ కిరసనాలో పోసుకుని ఒళ్ళు కాల్చుకు చచ్చేవాళ్ళం.
ఏ మహారాజు?
జోన్స్
బాబు, బాబు, నన్ను పోలీసులకు అప్పగించి మా వాళ్ళని మీరే ఆదుకున్నారా బాబు? వీళ్ళేమైపోతారోనని జైల్లో యమయాతన పడ్డారు బాబు. ఇక మీదటి నుంచి అటువంటి వెధవ పనులు చెయ్యను బాబు, చెయ్యను.
లే జోన్స్, పాములతో చెలగాటలాడేవాణ్ణి ఎప్పుడూ ఆ పాములే కాటేసి చంపుతాయి. మనసు మార్చుకుని మంచివాడైన మా నాన్నగారిని కూడా ఆ దుర్మార్గులే చంపారు.
ఎవరు బాబు, ఎవరు?
వాళ్లే, నీకు తెలిసిన వాళ్లే.
నాకు వాళ్లతో పరిచయం లేదు బాబు. కానీ ప్రతి నెల ఒకటో తారీఖున ఎవడో ఒక స్మగ్లర్ వ్యాన్లో దొంగ సరుకు తీసుకుని ఊరి చివరి బారికి వస్తాడు. అతను కోటికి రెండు గులాబీలు ఉంటాయి. ఈ ముఠా వాళ్ళు అతన్ని బాస్ దగ్గర తీసుకువెళ్ళడానికి ఒంటి గులాబీతో వస్తారు. ఆ పువ్వుల్ని బట్టి ఒకరినొకరు గుర్తిస్తారు.
Come in sir.
ఏ బేరాలు, ఆ గుండుగా టేబుల్ ఖాళీ చేయించు.
Yes sir. అయ్యి బాబోయ్, వారా వారు చాలా కోపిస్ట్ లాగున్నారు సార్.
అంత మనగాడా? ఆహా, నేను ఊరికే మనగాడిని. చూస్తాను. హలో గోల్కొండ గుండు, మా బాస్ తిరుగులేని మనిషి వస్తున్నారు. ఈ టేబుల్ అర్జెంట్ గా ఖాళీ చేయను ఆయన. చూడు, ఆయన వచ్చారంటే డొక్క దించి డోల్ కడతారు. లే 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 లే.
ఎవడ్రా నా మనిషి మీద చేయి చేసుకున్న కుంచాగాడు? చర్మం ఒలిచేస్తా. ఈ చిలకడ దుంప ముఖమా? ఏం బే జమాల్ కే డమాల్. రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య గారి దెబ్బ ఎలా ఉంది?
What? Rudra Garabha Bhadra?
Yeah,
I'm Bhadra Garabha Rudra. Show me your identification. Here's mine. Nice to meet you.
thank you
Come, let's sit down and celebrate.
friend. మనం కలిసిన ఈ సందర్భంలో కల్తీ చేయని సరుకుతో ఖుషి చేద్దాం. మత్తులో మొత్తం అంతా మర్చిపోవాలి.
ఒళ్ళుంది తప్ప బుర్ర లేదండి. తాగమన్నదల్లా తాగాడు, ఒళ్ళు మర్చిపోయాడు.
పదరా, చల్ రే బేటా చల్, తూ భీ చల్ బే.
నేనెందుకు?
వాడి కాపలా.
వాడు నన్ను మేక తినేస్తాడు. అమ్మో!
ఆ. ఆ. ఆ ముఠా వాళ్ళు వచ్చే వేళైంది. వాళ్ళ పని నేను చూస్తాను, వీడి పని నువ్వు చూడు.
ఓ, రెండు గులాబీల వరా?
ఓ, ఒక గులాబీ వారా?
భద్రయ్య గారు అబ్బాయి రుద్రయ్య
రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య గారు, మీ బాస్ ఎక్కడా?
మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
గుడ్. దారిలో నాకు కాబోయే ఆలుంది, దాన్ని కూడా ఎక్కించుకెళ్దాం పదండి.
అలాగే సార్, పదండి.
ఎట్టా గాది కింద పందికొక్కులాగా మీ బాసు దేశాన్ని బాగా దోషినట్టు ఉంటాడు. మా గొప్ప రహస్య స్థావరం కట్టిండు.
బాసుని గురించి కొంచెం మర్యాదగా మాట్లాడండి.
రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య ముందు మంచి చెట్లు మాట్లాడకపోయి కొంచెం కొంచెం వాయించేయగలను.
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
ఎలాగో చూపించమంటే ఒకటే రచ్చే, వంచడం అంటే ఇలాగే, వంచడం అంటే ఇలాగే. పదవే నా కత్తులు రత్తి. ఆ బాస్ గాడు వచ్చేదాకా కుర్చీలో కూర్చుదా పద.
ఏయ్, అది మా బాస్ కూర్చునే చోటు. అక్కడ కూర్చుని ఆయన అవమానం చేయకూడదు.
రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య ముందు అది చేయకూడదు ఇది చేయకూడదు అని కుయ్యకమే కుయ్యా, కాళ్ళు కిళ్ళు జారిపోగలవు.
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
చూపించమంటే ఒకటే రత్తే, కాళ్ళంటే ఇదే, అంటే ఇదే. అరే డోంగిరే, ఇదిగో బే, రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య వజ్రాలు ఇచ్చాడని మీ బాస్కి ఇవే.
ఏమిటి జగ్గు నువ్వు అనేది? మన వాళ్ళు తీసుకొచ్చిన భద్రయ్య వజ్రాల స్పెషలిస్టా?
అవును బాస్, మనకున్న ఒకే ఒక వజ్రాల స్పెషలిస్ట్ శశిభూషణ్ రావు చనిపోయాడు గనక ఆ భద్రయ్య మన ముఠాకి ముఖ్యంగా అవసరం. అంతేకాదు, ఆ భద్రయ్య దారిలో వచ్చేటప్పుడు బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చాడు బాస్.
అలాగా, పద వెళ్దాం. నువ్వేనా రుద్రయ్య గారి భద్రయ్యవు?
నువ్వే నా బాస్ అనబడే కేసువి.
అవును. ఏమిటి అలా చూస్తావు?
నీ పేసు చూస్తుంటే ఎక్కడో చూసిన ఇంకో పేసు గుర్తుకొస్తోంది.
ఏ ఫేస్?
జూలో చూసిన చింపాంజీ పేసు, పంగరకర్ర తీసుకుని పొట్టలో పొడిచిన.
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
చూపించమంటావంటే నా రత్తి చూపించమంటావు.
ఏయ్, నాతో మాట్లాడతావేంటి? నేను ఎవరినో తెలుసా?
నేనెవరినో తెలుసా? భద్రాచలం తాలూకా క్షుద్రాయపాలెంలో హత్యలు చేయటమే నిత్యకృత్యంగా పెట్టుకున్న భాద్రపద రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్యనే. నా పేరు వింటేనే జైలు గట్లు తెరుచుకుంటాయి, గూండాల గుండెలు ఆగిపోతాయి, రౌడీలు దౌడు తీస్తారు. నా ఎలా ఎవడైనా నాతో పెట్టుకున్నాడంటే కోడిమడి వచ్చినట్టు వచ్చి తలకాయ లసక్కన కత్తిరించేస్తా,
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
పీక కత్తిరించేస్తా.
వద్దు రుద్రయ్య గారు, భద్రయ్య గారు, ఆ పని చేయొద్దు. మీరు చెయ్యగలరు అని నాకు తెలుస్తూనే ఉంది.
లేదు మావా లేదు మావా, నాకు చూడాలనుంది.
అవును మరి, నీకు చూడాలనే ఉంటుందమ్మా. ఎందుకంటే ఆయన కోడి మెడలాగా ఉంచి కసక్కన నరికేది నీ మెడ కాదుగా, నా మెడ. అందుకని నీకు బాగా చూడాలనే ఉంటుంది.
రేయ్, నన్నేదైనా అన్నావంటే ముద్దిచ్చి గుద్దుతా.
అవునే రత్తి, అది ఎట్టాగో బాసుకు చూపించు.
అవునవును, అది మాత్రం చూపించు,
ఆ చూపించు.
చూపించినా?
తొందరగా చూపించు.
ఇదేమిటి, ముద్దొకరికి గుద్దొకరికేనా?
ముద్దిచ్చి గుద్దేది ఒకరినేం చెప్పలేదుగా.
ఆహా, ఏయ్, అసలు ఎవరి అమ్మాయి?
ఇదా నా ప్రైవేట్ సెక్రటరీ, అంటే బాడీ గార్డ్, అంటే కుడి భుజం, అంటే ఆలినాలు, అంటే కాబోయే ఆలు.
ఈవిడ నీ బాడీ గార్డా? ఆహా, బాగానే ఉంది, కానీ ఏమిటి వేషం?
పేరుకు తగదే యాసం, కత్తులు రత్తి, ఎక్కడి నుంచైనా తీయొచ్చు. బాడీలో నుంచి కత్తి, ఇక్కడ కత్తి.
ఏయ్, ఏమిటి ఆ పంజరాన్ని ఎందుకు తగ్గొట్టారు? ఆ కుర్రాన్ని ఎందుకు బయటికి తీశారు?
కారణం నేను చెప్తాను.
ఎవరు నువ్వు?
హాంకాంగ్ నుంచి వచ్చిన వజ్రాల స్పెషలిస్ట్ అబ్దుల్లాని నేనే. వీడు వాడు కలిసి నన్ను మోసం చేశారు.
అలాగా, అయితే నువ్వెవరు?